Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి Santosh Sarees and Readymades. Shop address వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి కోట్ మోడల్స్ తీసుకొచ్చేసాము. చాలామంది మాకు వాట్సాప్లో పర్సనల్ మెసేజ్లు చేస్తున్నారు. యోక్ పార్ట్ అంతా స్ట్రెచబుల్ వస్తుంది. మొత్తం కూడా గీరా అయితే చూడండి ఎంత పెద్ద గీరా ఉందో. ఇంత గీరాకి కోట్ వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లోపల వచ్చేటప్పటికి మీకు స్ట్రెచబుల్ వస్తుంది. కోట్ వచ్చేటప్పటికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. లోపల వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పైన వచ్చేటప్పటికి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వచ్చేటప్పటికి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్కి బటన్స్, షో బటన్స్ ఇచ్చి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్తో, అంటే గోల్డ్ను వైట్తో భలే హైలైట్ చేశాడు. కింద వచ్చేటప్పటికి చూడండి బోర్డర్ టైప్లో చాలా బాగా హైలైట్ చేశాడండి. ఇదంతా కూడా గీరా చాలా పెద్దది వస్తుంది. టాప్ అయితే ఇలా ఉంది ఓవరాల్ లుక్. కోటుకి హ్యాండ్స్ వస్తాయండి. చూడండి, ఈ కోట్ అంతా హాఫ్ కోట్ వచ్చి మొత్తం కూడా machine embroidering work, computer work అంటారు కదా, సెమీ కాలర్ వచ్చి వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. కొంచెం స్టైల్గా బాగా ఇష్టపడే వాళ్ళైతే ఇలాంటి డిజైన్స్ ప్యాటర్న్స్ ఎవరు మిస్ చేసుకోకండి. M to double X L size only eight forty nine rupees మాత్రమేనండి. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. కలరే భలే టెంప్టింగ్గా అనిపిస్తుంది కదండి. చాలా థిక్ కలరు, లావెండర్ కలర్ ఇది వచ్చేటప్పటికి. ఇది యోక్ పార్ట్ అంతా కూడా చూడండి స్ట్రెచబుల్ వస్తుంది. చూడండి గీరా అని పెంచుకుంటా చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదైతే క్లాత్ వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వస్తుందండి. చూడండి లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. కోట్ వేస్తే చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. బటన్స్ వచ్చినాయి. మీకు కట్టుకోవటానికి ఇలాంటి థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, నేను దగ్గరగా చూస్తున్నాను వర్క్ని అయితే చూడండి ఎంత బాగుందో. మళ్ళీ బ్యాక్ వచ్చేటప్పటికి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుందండి. సూపర్గా ఉంది వర్క్ అయితే. M to double X L size only eight forty nine rupees అండి. ఫ్లోరల్ డిజైన్ ఇట్లాంటి డిఫరెంట్ ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఈ కలర్ అయితే ఏ కలర్ వాళ్ళకైనా భలే బాగుంటుందండి. కనకాంబరం కలరు. యోక్ పార్ట్ అంతా కూడా స్ట్రెచబుల్ వచ్చింది. చూడండి గీరా కూడా చాలా పెద్దది వస్తుంది. ఇది వచ్చేటప్పటికి అంబ్రిల్లా ప్యాటర్న్. చూడండి స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ ఇంక్రీజ్ చేసుకుంటే అంబ్రిల్లా చూడండి ఎంత ఎక్కువ అంబ్రి అంబ్రిల్లా వచ్చిందో, సూపర్గా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, లోపల కనకాంబరం కలర్, దానికి పైన వచ్చేటప్పటికి మొత్తం కూడా చికెన్ కారీ వర్క్ అండి. నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. కోట్ అంతా కూడా చికెన్ కారీ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చింది. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్గా ఉంది, చాలా బాగున్నాయండి. వాళ్ళన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్. కోటు మోడల్స్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చాలా బాగుంటాయి. వచ్చేదంతా శ్రావణ మాసం కాబట్టి చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి సూపర్గా ఉంటాయి. M to double X L size eight forty nine rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన అప్డేట్ డిజైన్స్ కాబట్టి మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు స్ట్రెచబుల్ వచ్చిందండి. పైన అలా బెల్ట్ టైప్ వచ్చింది, స్ట్రెచబుల్ వస్తుంది. వైట్ చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మజ్లిన్ ఫ్యాబ్రిక్, గీర అయితే చాలా పెద్దదిగా వచ్చింది. ఇదిగోండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి పెసర గ్రీన్ కలర్ అండి. Three by fourth hands, hands కానీ హ్యాండ్స్ కూడా చూడండి వర్క్. యోక్ పార్ట్ దగ్గర నుండి మీకు మొత్తం కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. సూపర్గా ఉంది, చాలా బాగుంది. కలర్ అయితే ఇంకా మంచి కలర్. కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. థ్రెడ్ వచ్చింది. M to double X L size only three eight forty nine rupees మాత్రమే. ఈ డిజైన్ అయితే సంథింగ్ స్పెషల్ అండి. ఎందుకు సంథింగ్ స్పెషల్ అన్నానంటే, యోక్ పార్ట్ దగ్గర చూడండి, పలక మేడ ఇచ్చి మీకు వచ్చేటప్పటికి ఎలాస్టిక్ చాలా చిన్నదిగా ఇచ్చాడు. అంటే ఎక్కువ హెవీగా ఇవ్వలేదు. యోక్ పార్ట్ అంతా జస్ట్ కొంచెం ఇచ్చాడు. క్లాత్ అయితే ఖాదీ కాటన్ అండి. ఖాదీ కాటన్ అంటేనే మీ అందరికీ తెలుసు ఎంత ఫీల్ బాగుంటుంది అనేది. ఖాదీ కాటన్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే చెప్పే పని లేదు. ఫీల్ అయితే సూపర్గా ఉంటుందండి. ఖాదీ కాటన్ ఆ డిగ్నిటీకే మారుపేరుగా ఉంటుంది. ఫీల్ చాలా బాగుంటుంది. చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇందాక ఖాదీ కాటన్ అని. అలాంటి ఖాదీ కాటన్ కోటు కూడా ఖాదీ కాటనేనండి. మీకు నెక్ చుట్టూ వర్క్ ఇచ్చాడు సీక్వెన్స్తో, థ్రెడ్ వర్క్తో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చాడండి. నిజంగా ఈ ఖాదీ కాటన్ మీద వర్క్ అంటేనే చాలా చాలా హైలైట్. చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో ఎక్కడా గ్యాప్ అనేది లేదండి. కోట్ అంతా కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి ఎంత బాగుందో. లాంగ్ లుకింగ్లో అయితే చాలా బాగుంటుంది. ఫంక్షన్స్ వేరుగా వేసుకోవచ్చు, ఆఫీస్ వేరుగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి M to double X L size only eight forty nine రూపీసేనండి. చాలా reasonable price. All India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Friends, ఇది వచ్చేటప్పటికి హార్లిక్స్ కలర్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా స్ట్రెచబుల్ వస్తుంది. చూడండి, కలర్ అయితే సూపర్గా ఉంది, క్లాస్ కలర్. గేరా కూడా అంతే చాలా పెద్దదిగా ఉంది. లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, కోట్ వేసేటప్పటికి ఆ లుక్కే మారిపోయింది కదా, చాలా బాగుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కోటుకే వస్తాయి. ఇదంతా కూడా వర్కేనండి. చూడండి, ఈ డిజైన్ అంతా కూడా వర్కే. ఇది కూడా నేను చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో కదా వర్క్ అయితే. బ్యాక్ వచ్చేటప్పటికి ఇట్లా ప్లెయినే వస్తుంది. సైడ్ కట్టుకోవటానికి అది మీకు నా నాట్ అయితే ఇచ్చాడు, సూపర్గా ఉంది. లాంగ్ లెంత్లో కోట్ మోడల్ అయితే ఇలా ఉందండి. నిజంగా నాకు ఈ కలర్ కానీ డిజైన్ కానీ భలే బాగా నచ్చింది, చాలా బాగుంది. M to double X L size eight forty nine rupees మాత్రమేనండి. మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ మోడల్ వచ్చేటప్పటికి పైన అట్లా బెల్ట్ లాగా ఇచ్చి యోక్ పార్ట్ అంతా కూడా స్ట్రెచబుల్ ఇస్తాడండి. స్ట్రెచబుల్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంది కదా, ఆ షైనింగే చెప్తుంది. చాలా మంచి షైనింగ్ ఉందండి, ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. కోట్ వచ్చేటప్పటికి ఆనియన్ కలర్ అండి. సెమీ కాలర్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కానీ మీకు వచ్చేటప్పటికి యోక్ పార్ట్ పైన కానుంచి కింద దాకా కూడా కంప్యూటర్ వర్క్ అయితే చేశారు. చూడండి ఎంత బాగుందో కదా వర్క్ అయితే. ఫ్యాబ్రిక్ అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. కట్టుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చాడు, సూపర్గా ఉంది. M to double X L size only eight forty nine రూపీసేనండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ గ్రూప్లో కూడా యాడ్ అవుతాను అన్న వాళ్ళైతే ఎవరైనా మమ్మల్ని పర్సనల్గా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే గ్రూప్ లింక్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి Santosh sarees and readymades. Shop address వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. చాలామంది మమ్మల్ని పార్టీ వేర్లో త్రీ పీస్ సెట్ విత్ అంబరిల్లాలు అడిగారండి. వాట్సాప్ మెసేజ్లు వచ్చినాయి. అడిగినందుకు మేమైతే తీసుకొచ్చేసాము. ఇవన్నీ కూడా సీక్వెన్స్ వర్క్ అండి. యోక్ పార్ట్ దగ్గర నుండి హ్యాండ్స్ కావచ్చు, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, ఎక్కడ గ్యాప్ అనేది లేదు. విత్ అంబరిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. చూడండి, అంబరిల్లాకి టాపు బాటమ్ చున్నీ అనేది కూడా ప్రొవైడింగ్ ఉంది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి కాంట్రాస్ట్లో బాటమ్ అయితే ప్రొవైడ్ ఉంది. ఇదిగోండి, ఇలాంటి ఫ్లోరల్ డిజైన్ చిన్న ప్యాచ్లా ఇచ్చాడు, మరి లేస్ కూడా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో అసలు. చున్నీ అయితే చాలా చాలా బాగుందండి. ఈ క్లాత్ వచ్చేటప్పటికి క్రేప్ మజ్లిన్ లా ఉంది కదమ్మా, క్రేప్ మజ్లిన్ షైనింగ్ ఉంది, చాలా బాగుంది, చాలా స్మూత్. చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ. చూడండి ఎంత పెద్దదంటే నేను చూపిస్తాను, ఒకసారి పట్టుకోరా. చూడండి, ఇదిగోండి ఎంత పెద్ద చున్నీ వచ్చిందో చూడండి. చున్నీ కూడా చాలా పెద్దది వచ్చింది. చున్నీ వెడల్పు అంతే ఉంది, పొడవు అంతే ఉందండి. లాంగ్ లెంత్లో త్రీ పీస్ సెట్ అయితే ఇలా ఉంది. చూడండి ఎంత బాగుందో. పార్టీస్కి, ఫంక్షన్స్కి, బయట అకేషన్స్కి ఎక్కడికి వెళ్ళినా కూడా వేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులు ఇవి ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేటప్పటికి ఇన్స్టాలోను ఫేస్బుక్లో బాగా ట్రెండ్ అయిన డిజైన్, ఆన్లైన్లో కూడా బాగా వెళ్తున్న మంచి డిజైన్ అండి ఇది. యోక్ పార్ట్ అంతా కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. కలంకారీ మోడల్లోనూ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మోడల్ ఉంది, చాలా బాగుంది. చూడండి, మీకు అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. బ్లాక్ అయితే కామన్గా ఇచ్చాడండి, డిజైన్ అయితే కొంచెం మార్పుగా ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి టూ ఇన్ వన్ చున్నీ కూడా మీకు ఇక్కడ ఏ కలర్ అయితే హైలైట్ చేశాడో అదే కలర్లో కింద అటు ఇటు ఇచ్చి మొత్తం కూడా ప్యాంట్ ఇచ్చిన డిజైన్ అయితే ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. అంబ్రిల్లాలో top bottom chunni. M to double X L size only triple nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వేటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ మధ్య రెడ్ కొంచెం ట్రెండ్ అవుతుందండి. చాలామంది మా షాప్కి వచ్చిన వాళ్ళు కూడా రెడ్ కలర్ టాప్స్ ఉన్నాయా, లేకపోతే రెడ్ రెడ్ కలర్లో త్రీ పీస్ సెట్ ఉందా అని చాలామంది అడుగుతున్నారు. చూడండి, ఈ రెడ్ కలర్లో గోల్డ్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అండి, ఎక్కడా గ్యాప్ అనేది లేదు. మీకు హ్యాండ్స్కి కూడా సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. ఇది వచ్చేటప్పటికి అంబ్రెల్లా టాప్, ఇంత పెద్ద గీరా ఉందో చూడండి. లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. కాంట్రాస్ట్ అంటే సేమ్ కలరు మీకు వచ్చేటప్పటికి బోటం ఇచ్చిన బోటం అయితే ప్లెయిన్ ఇచ్చాడండి. కింద కొంచెం ఎడ్జి పార్ట్ లేస్ లా ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. చున్నీ అయితే ప్లెయిన్ ఇచ్చాడు, నాజ్మిన్ చున్నీ అండి, చాలా మెత్తగా ఉంది. మీకు వచ్చేటప్పటికి కట్టుకోవటానికి ఇట్లా బెల్ట్ ఇచ్చాడు. బెల్ట్ కూడా మీకు మొత్తం ప్లాస్టిక్ మిర్రర్తోనూ సీక్వెన్స్తోనూ చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే సూపర్గా ఉంది. త్రీ పీస్ సెట్ కదా, టాపు బాటమ్ చున్నీ. ఇదిగోండి చాలా బాగుంది. M to double X L size only triple nine రూపీసేనండి. ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని ఎవరైనా కాంటాక్ట్ అయితే రీ హోల్సేల్ ప్రైజెస్ సపరేట్గా ఉంటాయి. నెమలి పింఛం బ్లూ కలర్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్ ఏనండి. వీ నెక్ ఇచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. కొంచెం ఆలియా డిఫరెంట్ మోడల్లో ఆలియా లాగా ఇచ్చాడు వర్క్ని, వర్క్తో ఆలియాని డిఫరెంట్గా పెట్టాడు. కిందంతా కూడా మీకు బోర్డర్ స్టైల్లో చిన్న లీఫీ డిజైన్ ఇచ్చాడు. చూడండి చాలా బాగుంది. ఇది కూడా గేరా పెద్దది వచ్చింది. ఇంత లాంగ్ లెంత్లో ఇంత పెద్ద టాప్ అండి, చాలా బాగుంది కదా. ప్యాంట్ వచ్చేటప్పటికి ప్లెయిన్ ఇచ్చేసి వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చిన్న లేస్ కూడా హైలైట్ చేశాడు. మొత్తం కూడా గోల్డ్ వీవింగ్తో చున్నీ అయితే హైలైట్ చేశాడండి. M to double X size only triple nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
చూడండి ఫ్రెండ్స్, రాణి కలర్లోనే చాలా బాగుంది. రాణి కలర్ అంటే నేను ఎప్పుడు చెప్తాను ఎవర్ గ్రీన్ కలర్, ఎందుకంటే ఏ కలర్ వాళ్ళకైనా బాగుంటుంది. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి గీరా కూడా చాలా పెద్దదిగా ఉందండి. లాంగ్ లెంత్ టాప్ వస్తుంది. మొత్తం కూడా మీకు సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు, ఎక్కడ గ్యాప్ అనేది లేదు. విత్ హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు. చూడండి, చాలా బాగుంది. హిప్ బెల్ట్ కూడా మొత్తం ప్లాస్టిక్ మీద థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, రాణి కలర్లోనే ప్లెయిన్గా అయితే బోర్డర్ హైలైట్ చేశాడు. కింద ఇట్లా లేస్ వచ్చేసింది, ప్యాచ్ వర్క్ లేస్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది. ఇది మస్లిన్ చున్నీ. సైడ్ వచ్చేటప్పటికి మీకు లేస్తో హైలైట్ చేసి M to double X L size only triple nine rupees మాత్రమేనండి. ఏ సైజ్ అయినా చూడండి, ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్. ఈ డిజైన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, ఎందుకంటే అంతకుముందు ఇవి లాంగ్ టాప్స్లో వచ్చినాయి. చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైను, డిజైన్కి తగ్గట్టుగానే మనకి గోటు రెడ్ కలర్ కలర్తో గోటు అయితే ఇచ్చాడు. మీకు వచ్చేటప్పటికి చూడండి, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా లాంగ్ టాప్ వస్తుంది, చక్కని మంచి గేరాతో సూపర్గా ఉంది. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది. మీకు వచ్చేటప్పటికి నడుముకి ఇట్లా హిప్ బెల్ట్ కూడా ఉందండి. ప్లాస్టిక్ మీద అటు ఇటు వర్క్ చేశాడు. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అయితే చేశాడు. చాలా బాగుంది కదా లాంగ్ లెంత్లో టాప్. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో రెడ్ కలర్ అయితే ఎక్కువగా హైలైట్ చేశాడు కాబట్టి సేమ్ రెడ్ కలర్తోనే మీకు బాటమ్ అయితే ప్రొవైడ్ చేసి లేస్ లాగైతే చాలా బాగా హైలైట్ చేశాడు. చున్నీ కూడా నాజ్మిన్ చున్నీ అండి, సేమ్ అదే క్లాత్తో ప్యాచ్ చేసి లేస్తో హైలైట్ చేశాడు. చున్నీ అయితే చాలా పెద్దది. Three piece set top bottom చున్నీ చాలా బాగుంది కదా. ఇలాంటివన్నీ పార్టీస్ కనుక వేసుకెళ్తే సూపర్గా ఉంటాయి. ఇవన్నీ రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవచ్చు, పార్టీస్కి, ఫంక్షన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి అయితే సూపర్గా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా M to double X L size only triple nine అయినప్పుడు చాలా రీజనబుల్ ప్రైస్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి navy blue colour ash colour కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేశాడు. వీనెక్ అయితే ఇచ్చాడు. మొత్తం సీక్వెన్స్ వర్క్తో ప్లాస్టిక్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మీకు ఆర్గంజా క్లాత్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఎందుకంటే కట్ బోర్డర్ ఇచ్చాడు, కలీ థ్రెడ్తో వర్క్ ఇచ్చాడు. మొత్తం కూడా కలీ థ్రెడ్ సీక్వెన్స్తో చూడండి ఎంత బాగా హైలైట్ అయితే చేశాడు. టాప్ అంతా కూడా మంచి వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి, మీకు బోర్డర్ పార్ట్ వచ్చేటప్పటికి కలీ థ్రెడ్తో విత్ కట్ బోర్డర్ ఇచ్చాడు. చాలా బాగా హైలైట్ చేశాడండి కట్ బోర్డర్ని నావీ బ్లూ గోల్డ్ కలర్ థ్రెడ్తో. చూడండి, బ్యాక్ కూడా మీకు అదే కలీ థ్రెడ్ అయితే హైలైట్ చేశాడు. అండ్ టూ సైడ్ మీకు ఇచ్చాడు, సూపర్గా ఉంది.
మీకు వచ్చేటప్పటికి బాటమ్ వచ్చేటప్పటికి మంచి లీఫీ డిజైన్తో అయితే ఇచ్చాడు. చూడండి, టూ కలర్ షేడ్తో చున్నీ అయితే మీకు బాటమ్ ఏ డిజైన్ అయితే ఇచ్చాడో చున్నీ కూడా అదే డిజైన్తో ప్రొవైడ్ చేశాడు. చూడండి, లాంగ్ లెంత్లో త్రీ పీస్ సెట్ సూపర్గా ఉంది. Top bottom chunni with umbrella pattern పార్టీస్కి ఫంక్షన్స్కి అయితే సూపర్గా ఉంటాయి. బాందిని డిజైన్లోనే చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. వీనెక్ వచ్చింది. వీనెక్ అంతా కూడా చాలా బాగా కలీ వర్క్తో వెళ్తే హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి చూడండి, ఆర్గంజాతో చాలా మంచి డిజైన్ కలీ థ్రెడ్ అయితే వర్క్ అయితే హైలైట్ చేశాడు. ఈ సైడ్ అంతా కూడా మీకు కలీ థ్రెడ్తోనే హైలైట్ చేశాడు. చూడండి, ఇది వచ్చేటప్పటికి మీకు ఆర్గంజా, ఇది వచ్చేసి లోపల క్లాత్ ఆర్గంజా అండి. ఇదంతా కలీ థ్రెడ్ విత్ సీక్వెన్స్. ఇదంతా కూడా కట్ బోర్డర్ అయితే హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే పార్టీ వేర్ లుక్ అయితే సూపర్గా ఉంటుంది. శ్రావణ మాసం వచ్చినప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా మీకు అదే వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది చూడండి. లాంగ్ లెంత్లో పార్టీస్కి అయితే సూపర్గా ఉంటుంది కదా. ఆర్గంజా గ్రీన్ కలర్ హైలైట్ చేశాడు కాబట్టి సేమ్ బాటమ్ కూడా మీకు వచ్చేటప్పటికి ప్లెయిన్లో చూడండి, కలీ థ్రెడ్ ప్లాస్టిక్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేసి మజ్లిన్ చున్నీ అండి. సైడ్ ఫోర్ టైప్ కూడా నాలుగు పక్కల కూడా వర్క్ అయ్యింది. ఇదే లేస్ అయితే కంటిన్యూ చేశాడు. సూపర్గా ఉంది కదా. చూడండి మోడల్ ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, వీనెక్ నేను చాలా దగ్గరగా చూపించాను. ఈ మోడల్కి వచ్చేటప్పటికి బచ్చల పండు షేడ్ని హైలైట్ చేశాడు కాబట్టి మీకు బాటమ్ చున్నీ ఈ కలర్ వస్తుంది. చూడండి, ఇది ఈ మోడల్ వచ్చేటప్పటికి బ్లూ హైలైట్ చేశాడు కాబట్టి బ్లూ టాపు బాటమ్ అను చున్నీ బ్లూ వస్తుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి రెడ్ హైలైట్ చేశాడు కాబట్టి చున్నీ అను బాటమ్ రెడ్ కలర్ వస్తుంది. నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి L size, L size M size ఎవ్వరు మిస్ చేసుకోకండి. Only triple nine. Other షాప్తో కంపేర్ చేస్తే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇంత హెవీ డిజైన్ కూడా మనం ఇస్తున్నాం ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే.